Cancer vaccines అన్నది చాలా ట్రెండ్ అవుతున్న టాపిక్. చాలామంది అడుగుతున్నారు, సార్ రష్యాలో ఏదో క్యాన్సర్ వ్యాక్సిన్ కనుక్కున్నారంట, ఈ వ్యాక్సిన్ వల్ల క్యాన్సర్ పూర్తిగా తగ్గిపోతుందంట అని చాలామంది పేషెంట్స్ వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు. సో దీని గురించి చాలా డీటెయిల్డ్ వీడియో నేను చేశాను. కానీ మీ అందరికీ తెలుసా, వ్యాక్సిన్తో క్యాన్సర్ రాకుండా మనం చాలామందిని కాపాడుకోగలుగుతామని? ఇది చాలా అవసరం, ఎందుకంటే ఇవి ఆల్రెడీ అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు రష్యాలో జరుగుతున్న ఏదైతే క్యాన్సర్ వ్యాక్సిన్ ఉందో అది ఇంకా రీసెర్చ్ దశలోనే ఉంది. ఎప్పుడైతే మనం వ్యాక్సిన్స్ గురించి వింటామో మనందరికీ తెలుసు, చిన్నప్పటి నుంచి పిల్లలకి వ్యాక్సిన్స్ వేస్తాము, వ్యాక్సిన్ సేఫ్టీ వీటన్నిటి గురించి మనకు అవగాహన ఉంది. ఇలాంటి ఒక వ్యాక్సిన్ క్యాన్సర్ని తగ్గిస్తుంది. ఒకటే కాదు, చాలా రకాల క్యాన్సర్స్ వ్యాక్సిన్స్ వల్ల తగ్గటం ఆర్ బాడీలో ఏర్పడకుండా ఉంటాయి అన్నమాట. సో russia వ్యాక్సిన్ ఎలాంటిది అంటే క్యాన్సర్ ఏర్పడిన తర్వాత అది తగ్గించడానికి యూజ్ చేస్తున్న వ్యాక్సిన్. కానీ అసలు బాడీలో క్యాన్సరే ఫామ్ అవ్వకుండా కొన్ని రకాల క్యాన్సర్స్ని పూర్తిగా ప్రివెంట్ చేసే వ్యాక్సిన్స్ ఆల్రెడీ అందుబాటులో ఉన్నాయి. దీని గురించి ఈ వీడియోలో చాలా డీటెయిల్గా మాట్లాడుకుందాం. నేను doctor Deepak Koppaka, senior consultant, medical oncologist, Kaizen Hematology Oncology Network, Care Hospitals, Hyderabad. So ఇవాళ రోజు నేను మాట్లాడుకునే వ్యాక్సిన్స్ ఏంటి అంటే రెండు వ్యాక్సిన్స్ అండి. ఒకటి HPV vaccine. So human papilloma vaccine. ఇది హ్యూమన్ పాపిలోమా వైరస్ వల్ల వచ్చే క్యాన్సర్స్ని బాడీలో అరికడుతుంది అనమాట. ప్రధానంగా ఇది సర్వైకల్ క్యాన్సర్కి ఈ HPV వ్యాక్సిన్ చాలా important contributive or etiological factor అనమాట. ఈ HPV గనక దీర్ఘకాలికంగా గర్భసంచి ముఖద్వారంలో ఉంటే, అక్కడ గనక అది పెరిగితే అప్పుడు అక్కడ క్యాన్సర్ ఏర్పడే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఇది ఒకసారి సెక్షువల్ ఎక్స్పోజర్ అది అయిన తర్వాత విమెన్లో HPV ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ ఇన్ఫెక్షన్ కనుక చాలా కారణాల వల్ల ఇమ్యూనిటీ తక్కువ ఉండటం, or repeated child birth, oral contraceptive pills ఇలాంటి వాడటం వల్ల ఏమవ్వచ్చు అంటే కొన్ని కొన్నిసార్లు ఈ వైరస్ అక్కడే ఉండి అక్కడ పెరిగి అక్కడ కణాలని క్యాన్సర్ కింద మార్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ప్రపంచవ్యాప్తంగా carcinoma cervix almost second most common cause of cancer అనమాట విమెన్లో. సో దీన్ని జస్ట్ ఒక వ్యాక్సిన్ వాడటం వల్ల ఈ క్యాన్సర్ని మనం బాడీలో ఏర్పడకుండా చేసుకోగలుగుతాం. ఈ వ్యాక్సినే HPV వ్యాక్సిన్. సో కామన్గా ఉండే HPV వ్యాక్సిన్స్ ఏంటి అంటే HPV స్ట్రెయిన్ 16, 18 ఏవైతే క్యాన్సర్ కారకానికి మెయిన్గా తోడ్పడే స్ట్రెయిన్స్ ఉంటాయో వైరస్లో, దాన్ని యూజ్ చేసి దాంట్లో ఉన్న విరులెన్స్ని తగ్గించి వ్యాక్సిన్స్ డెవలప్ చేయడం జరిగిందనమాట. ఈ వ్యాక్సిన్స్ WHO recommend చేస్తుంది. కిందటి సంవత్సరం ఇండియన్ గవర్నమెంట్ కూడా ఈ వ్యాక్సిన్స్ కాస్ట్ అది గణనీయంగా తగ్గించింది. సో ఈ వ్యాక్సిన్స్ ఇవాళ రోజున గవర్నమెంట్ సెటప్స్లో కూడా అందుబాటులో ఉన్నాయన్నమాట. సో ఈ క్యాన్సర్ వల్ల గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ చాలా వరకు తగ్గటం మనం చూస్తున్నాం. ఇదే కాకుండా ఈ HPV వైరస్ ఏదైతే ఉందో దీనివల్ల ఓరోఫారింజియల్ క్యాన్సర్స్ రిస్క్ కూడా పెరుగుతాయి. ఈ HPV ఇంకా ఏనల్ వాట్స్ ఇలా రకరకాల ప్రాబ్లమ్స్కి కారణం అనమాట. సో ఒకసారి కనుక ఈ వ్యాక్సిన్ తీసుకుంటే ఈ క్యాన్సర్స్, ఈ వాట్స్ రిస్క్ కూడా మనం గణనీయంగా తగ్గించుకునే అవకాశం ఉంది. సో అన్నిటికంటే ముందు HPV వ్యాక్సిన్. సో ఇది ఏ ఏజ్ వాళ్ళకి తీసుకోవాలి అంటే 2 డోసెస్ 6 మంత్ అపార్ట్లో తీసుకోవాల్సి ఉంటుంది 12 ఇయర్స్ లోపలైతే. 12 or 13 years పైబడిన వాళ్ళు 3 డోసెస్ 0, 1 and 6 month ఇంటర్వెల్లో తీసుకోవాల్సిన అవసరం ఉంది. రెండో వ్యాక్సిన్ హెపటైటిస్ బి సంబంధించిన వ్యాక్సిన్. సో హెపటైటిస్ బికి కూడా వ్యాక్సిన్ ఉంది. హెపటైటిస్ బిని కనుక మనం ప్రివెంట్ చేసుకోగలిగితే liver cancer రిస్క్ గణనీయంగా తగ్గుతుందన్నమాట. సో చాలా కంట్రీస్లో హెపటైటిస్ బి వల్ల liver cancer రిస్క్ గణనీయంగా ఉంటుంది. Eastern countries, China, Japan, Taiwan వీటిలో liver cancer ప్రధానమైన కారణం హెపటైటిస్ బి ఇన్ఫెక్షన్. దీన్ని ప్రివెంట్ చేయడానికి కూడా మనకు ఆల్రెడీ వ్యాక్సిన్ అందుబాటులో ఉన్నాయి. సో క్యాన్సర్ తగ్గించుకుంటాం తర్వాత మాట, అసలు క్యాన్సర్ ఏర్పడకుండా వ్యాక్సిన్స్ గురించి తెలుసుకోవడం చాలా అవసరం. మీ ఇంట్లో కనుక చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా ఈ 2 వ్యాక్సిన్స్ తీసుకుంటాం మంచిది. దీనివల్ల చాలా వరకు క్యాన్సర్ రిస్క్ తగ్గించుకునే అవకాశాలు ఉన్నాయి. నమస్తే.